నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బంగాళదుంపలతో ఏంటా అని చూస్తున్నారా? చక్కగా omelette అండి. మరి చాలా హెల్తీ రెసిపీ. అంతేకాదు పిల్లలు ఎవరైనా సరే వెజిటబుల్స్ కొన్ని తినరు అనుకునే వాళ్ళకి బంగాళదుంప, క్యారెట్, క్యాబేజీ, టమాటో, ఆకుకూరలు ఏదైనా సరే ఇలా వేసేసుకొని ఆమ్లెట్లో వేసుకుంటే మంచి హెల్తీ అనమాట. అంతేకాదు చాలా త్వరగా కూడా అయిపోతుంది. పోషకాలన్నీ కూడా మనకి అందుతాయి. చిన్నవాళ్ళకే కాదు పెద్దవాళ్ళకైనా కూడా చాలా చాలా మంచి రెసిపీ ఇది. మరి చట్నీ పక్కన పెట్టుకున్న సాంబారు రసంతో అయినా సరే సైడ్ డిష్గా ఇది ఉంటే చాలు, చాలా చాలా సూపర్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఏం చేయాలో చూద్దామా? ఈరోజైతే ఇక్కడ నేను omelette కోసం తీసుకుంటున్నానండి. ఇక్కడ omelette కోసం నేను 2 కోడిగుడ్లు తీసుకున్నాను. అలాగే ఒకటి చిన్న ఉల్లిపాయ మీడియం సైజ్ది, పచ్చిమిరపకాయలు 2, అలాగే మీడియం సైజులో ఉన్న బంగాళదుంపలు కూడా 2 తీసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. అలాగే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇప్పుడైతే బంగాళదుంప అంతా కూడా పీలర్తో తొక్క తీసేసుకుంటున్నాను. ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత క్యారెట్ తురిమేదాంతో మొత్తం 2 కూడా తురిమి పెట్టుకుంటున్నాను. ఇవి 2 ఒకసారి వాటర్లో కడుగుతున్నాను. ఇక్కడ నేను క్యారెట్ తురిమేదాంతో తురిమేసుకుంటున్నాను. కొంచెంగా చిన్నదిగా కాకుండా ఇలా పెద్దగా ఉన్న హోల్స్ వైపు తీసుకుంటున్నానండి. మీరు సన్నగా చాకుతో కట్ చేసుకోగలము అనుకుంటే అలా అయినా కట్ చేసుకోవచ్చు. పిల్లలు ఎవరైనా సరే వెజిటబుల్స్ తినరు కొన్ని అనుకునే వాళ్ళకి, లైక్ క్యారెట్, క్యాబేజీ ఇటువంటివి తినరు, ఇష్టపడరు అనుకునే వాళ్ళకి క్యాబేజీని సన్నగా చాకుతో కట్ చేసుకొని, అలాగే క్యారెట్ తురుముకొని ఇలా బంగాళదుంపను తురుముతూ ఆమ్లెట్లో కలిపి వేయడం వలన వాళ్ళకి మంచి హెల్దీ food కూడా అనమాట. చూసారు కదా, బంగాళదుంప తురుము పక్కన పెట్టేస్తున్నాను. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఒక బౌల్ తీసుకుంటున్నానండి. ఇందులోకి ఈ బంగాళదుంప తురుము మొత్తం వేసేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, దీంతో పాటుగా కొత్తిమీర కూడా, దీంతో పాటుగా కొంచెం అల్లం కూడా తురుముకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో రుచికి తగినట్లుగా సాల్ట్, పసుపు కూడా వేసేస్తున్నాను. కారానికి మీకు పచ్చిమిరపకాయ ఘాటు సరిపోతుంది అనుకుంటే ఇంకా పచ్చిమిరపకాయలు అయితే కారం అయితే అవసరం లేదు. నాకైతే పచ్చిమిరపకాయ ఘాటు సరిపోతుంది. దానికి తగినట్లుగా ఇందులోనే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను. కాబట్టి కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు మిరియాల పొడి అవసరం లేదు, కారమే కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోకి కోడిగుడ్లు రెండు కూడా బీట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కోడిగుడ్డు ఒకటే వేసుకునే వాళ్ళైతే కొంచెం ఇందులోకి మైదా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇలాగే కలుపుకోవాలి. అవి కూడా సాల్ట్ అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొన్ని కరివేపాకు, లేతగా ఉన్న కరివేపాకుని ఇందులోకి వేసుకుంటున్నాను. మీకు పెటల్స్ పెద్దగా ఉన్నాయి అనుకుంటే సన్నగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పాన్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. మీరు దోశ పెనం లాంటిది వేసుకున్నా పర్వాలేదు, దోశ పెనం లాంటి దాంట్లో. ఇందులోకి బటర్ తీసుకుంటున్నాను నేను ఒక స్పూన్ వరకు. బటర్ని అయితే ఇలా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ కలుపున్న మిశ్రమం మొత్తం కూడా ఇందులోకి వేసేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నానండి. బంగాళదుంప చక్కగా మనకి ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసాను. పైన కూడా కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే బటర్నైనా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఉంచడం వల్ల బంగాళదుంప కూడా మనకి చక్కగా ఉడికిపోతుందండి. 3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, కదిలిస్తుంటే చక్కగా కదిలిపోతుంది. దీన్నైతే ఇలాగే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే రెండో వైపుకి మనం అట్లకాడ ఉపయోగించి టర్న్ చేసుకుంటే మధ్యలోకి విరిగిపోకుండా ఉంటుందన్నమాట. దీన్ని ఇప్పుడు మళ్ళీ రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను.
ఇంకొక 3 నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. 3 నిమిషాల తర్వాత మూత తీసేస్తున్నానండి ఇక్కడ నేను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను ఇది. చూసారు కదా, మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్గానే కాదు, మనకి చక్కగా రైస్లోకైనా కూడా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, హెల్దీగా ఈ విధంగా ట్రై చేసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.